మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి జవజీవాలు పోస్తున్న తెలుగుదేశం నేత వేలూరు కేశవ చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు. నట సార్వభౌమ సినీ నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా చేజర్ల మండలం నాగుల వెల్తూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేత ఎన్టీ రామారావు అభిమాని వేలూరు కేశవ చౌదరి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది నిర్వహించే ఘనంగా నివాళి కార్యక్రమాలు, గొప్ప అన్నదానము, భారీ రక్తదాన శిబిరాలు నిర్వహించారు. మొదట ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలదండ పూలు వేసి నివాళులు సమర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించగా ఈ రక్తదాన శిబిరంలో జిల్లా నలుమూలల నుండి స్వచ్ఛందంగా వచ్చిన కేశవ చౌదరి అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు మొత్తం రెండు వందల మంది స్వచ్ఛందంగా రక్తాన్ని అందించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించి మీడియాతో వేలూరు కేశవ చౌదరి మాట్లాడుతూ, రేషన్ బియ్యం ఉన్నంత వరకు ఎన్టీఆర్ పేరు స్థిరస్థాయిగా నిలిచి ఉంటుందని, రెండు రూపాయలకు కిలో బియ్యం ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావుకు దక్కుతుందని, అటువంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా తాను తనతో పాటు ఎన్టీఆర్ అభిమానులు నివాళులర్పించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారని వేలూరు కేశవ చౌదరి అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం నాగులవెల్టూరు గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీగా, దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని రైతులకి ఆయన ఒక దేవుడని చెప్పుకోవచ్చు. సోమశిల ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంత రైతులకి నీరందించి ఈ నేలని సస్యశ్యామలం చేసినటువంటి మహానుభావుడు కాబట్టి ఈ ప్రాంత రైతులు, ఈ ప్రాంత ప్రజలు ఆయనకి ఎంతో రుణపడి ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆయన జీవన వ్యవహార శైలి ఎందరికో ఆదర్శప్రాయం. అంతేకాకుండా ఆయన అనుసరించినటువంటి విధానాలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడు గూడు నీడ అనేటువంటి ఒక నినాదంతో, బట్టా నినాదంతో ఈరోజు అదే ఒక మొత్తం సంస్కరణలకి మూల కారణం అని చెప్పి కూడా, మూలకారకుడు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు ఆయన అని చెప్పుకోవచ్చు.
ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన తలుచుకుంటూ, ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతూ ఆయనకి మనం నివాళులర్పించడం అనేది నాగులవెల్లటూరు గ్రామంలో ఇక్కడికి వచ్చినటువంటి నివాళులర్పించడానికి వచ్చినటువంటి వివిధ మండలాల వివిధ మండలాల ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా నందమూరి అభిమానులకి, బాలకృష్ణ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఇక్కడ జరిగినటువంటి రక్తదానం స్టేట్ స్టేట్ లెవెల్లో రికార్డు స్థాయిలో రికార్డు సృష్టించడం మీ అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి పిలవ పిలవంగానే విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, పాత్రికేయులకి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మేము చేస్తూ మేము చేసేటువంటి ఈ కార్యక్రమాల్ని ప్రజలు ప్రజలు ఎంతో గమనిస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా రాజకీయంగా కూడా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.